వీధి కుక్కలతో ప్రజలు పడుతున్న ఇబ్బందులు తొలగించడానికి సిద్దిపేట అనిమల్ బర్త్ కంట్రోల్ సెంటర్ పునః ప్రారంభిస్తున్నామని సిద్దిపేట జిల్లా అడిషనల్ కలెక్టర్ గరీమా అగర్వాల్, మున్సిపల్ చైర్పర్సన్ మంజులా రాజనర్సు అన్నారు. దీని ఫలితం తొందరగా రాదని, రానున్న రోజుల్లో కుక్కల బెడద అనేది లేకుండా పోతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
సిద్దిపేట జిల్లా కేంద్రంలో యానిమల్ బర్త్ కంట్రోల్ సెంటర్ ను మున్సిపల్ చైర్పర్సన్ మంజులా రాజనర్సు, కమిషనర్ ప్రేరణతో కలిసి అడిషనల్ కలెక్టర్ గరిమా అగర్వాల్ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం కుక్కలకు కుటుంబ నియంత్రణ చేస్తున్న ప్రక్రియను పరిశీలించారు. అలాగే ఏబీసీ సెంటర్ ఆవరణలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలపై అక్కడక్కడ వీధి కుక్కలు దాడులు చేస్తున్నాయని, వీధి కుక్కలను నియంత్రించడంపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందని తెలిపారు. అందులో భాగంగా ప్రతి జిల్లాకు ఒక యానిమల్ బర్త్ కంట్రోల్ సెంటర్ ను ఏర్పాటు చేస్తుందన్నారు. సిద్దిపేటతో పాటు చుట్టుపక్కల గ్రామాలలో కూడా వీధి కుక్కలకు కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు ఇక్కడే చేయనున్నట్లు తెలిపారు. వీధి కుక్కలతో ప్రజలు ఎవరైనా ఇబ్బంది ఎదుర్కొంటే మున్సిపల్ అధికారులకు గాని, యానిమల్ బర్త్ కంట్రోల్ సెంటర్ నిర్వాహకులకు గాని సమాచారం ఇవ్వాలని ప్రజలకు సూచించారు. కార్యక్రమంలో municipal vice chairman Kanakaraju, councillor Sai Kumar Goud, పశు వైద్యాధికారులు, మున్సిపల్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
మన రాష్ట్రం మొత్తంలో పిచ్చి కుక్కలు ఒక పెద్ద సమస్య. ప్రత్యేకంగా మన చిన్న పిల్లల కొరకు it's becoming a big menace. ఆ దృష్టిలో పెట్టి మన సిడిఎంఏ అండ్ సెక్రటరీ ఎంఏయుడికి డైరెక్షన్ ప్రకారం ప్రతి ఒక్క జిల్లాలో at least one ABC animal birth control centre ఉండాలి. అది ఆలోచనతో ఇవాళ సిద్దిపేట మున్సిపాలిటీలో ఏబీసీ సెంటర్ ప్రారంభం చేయడం జరిగింది. ఆ సెంటర్ ద్వారా మున్సిపాలిటీ ద్వారా ఏజెన్సీకి యానిమల్ వెల్ఫేర్ బోర్డుతో ఉన్న కండిషన్స్, గైడ్లైన్స్ మొత్తం వెరిఫై చేయడం జరిగింది. మేము ఈ సెంటర్కి మిగతా 4 మున్సిపాలిటీస్తో కూడా ఎంఓయూ సైన్ చేసేసాము. సో that ఎక్కడైనా ఎక్కువ కుక్కలు ఉంటే అక్కడి నుంచి క్యాచ్ చేసి ఇక్కడికి తీసుకువస్తాము. ఎస్ఓపి ప్రకారం వాళ్ళకి స్టెరిలైజేషన్ అండ్ సర్జరీ ఏర్పాటు చేస్తాము. ఆ తర్వాత ప్రాపర్ ఏరీ కెనల్స్ కూడా ఇక్కడ కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. అక్కడ కొన్ని రోజులు రెస్ట్లో ఉంటారు అండ్ ఆ తర్వాత again as per the method they will be dispersed. So ఆ పద్ధతితో మేము ఇప్పుడు ఇది స్టార్ట్ చేస్తున్నాము. జనాలతో అదే మా request that you can report to the sanitation wing of Siddipet municipality and then They'll be sending the vehicle to catch those dogs and bring them here for sterilization. Sterilization ఒక క్విక్ are Fevikwik లాగా సొల్యూషన్ కాదు, ఇది ఒక gradual solution. Basically it's a effort to control the population of stray dogs. So ఆ రిజల్ట్స్ మనకి కనపడానికి కొంచెం టైం పడుతుంది, because gradually only మనము పాపులేషన్ కంట్రోల్ చూడగలుగుతాము. కానీ డెఫినెట్లీ ఇది ఒక మంచి స్టెప్ ఇన్ రైట్ డైరెక్షన్.